కూటమి ప్రభుత్వం చేనేత కార్మికులకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం చేనేత మగ్గాలకు 200 యూనిట్లు పవర్ లూమ్స్ 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ప్రకటన చేయడంతో చేనేత కార్మికులకు సంవత్సరానికి 25,000 చేనేత భరోసా ప్రకటించడం పట్ల పిఠాపురం నియోజకవర్గ చేనేత కార్మికులు హర్షం వ్యక్తం చేస్తూ director Andhra Pradesh Padmashali welfare and development corporation director Surisetti Jayakrishna ఆధ్వర్యంలో పిఠాపురం జనసేన పార్టీ కార్యాలయంలో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, సూరిశెట్టి జయకృష్ణ చేనేత కార్మికులతో కలిసి క్షీరాభిషేకం చేశారు. ఇది మంచి ప్రభుత్వం అంటూ చేనేత కార్మికులు నినాదాలు చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సూరిశెట్టి జయకృష్ణ చేతుల మీదుగా మర్రెడ్డి శ్రీనివాసుల్ని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సూరిశెట్టి జయకృష్ణ, మర్రెడ్డి శ్రీనివాసరావులు మీడియాతో మాట్లాడారు. అనంతరం చేనేత కార్మికులు బాణాసంచా కాల్చి మిఠాయిలు పంపిణీ చేశారు.
కొలప్రల సెక్రటరీ గారు, తాటిపల్లి సెక్రటరీ గారు, జై జనసేన. సార్ ఎలాంటి చాలా సింపుల్గా ఆనందంగా
సో మా ఏం చూడండి బాబు.
చంద్ర సెక్రటరీ గారు అండి రామోహన్. చాలా సంతోషం. ఈవేళ జనసేన పార్టీ కార్యాలయంలో చేనేత సోదరులంతా వచ్చి ఎన్డీఏ ప్రభుత్వం వారికి ఆదరించిన తీరుకి కృతజ్ఞతాభావంగా ఈరోజు ఎన్డీఏకి నాయకత్వం వహిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఇది ఒక మంచి ప్రభుత్వం, కమిట్మెంట్ ఉన్న ప్రభుత్వం, ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తూ ఈరోజు చేనేత ఈ కార్మికులకి గతంలో కూడా ఎన్నో హామీలు ఇచ్చున్నారు. ఆ హామీల్లో భాగంగానే ఈవేళ మామూలు ఇళ్లలో ఉన్న మగ్గాలకి 200 యూనిట్లు, మరమగ్గాలకి 500 యూనిట్లు, అదేవిధంగా చంద్రన్న మన చేనేత హస్తం కింద 25,000 రూపాయలు కూడా ప్రభుత్వం ప్రకటించింది. చాలా చాలా సంతోషం. ఎందుకంటే అదేవిధంగా వీరికి 50 సంవత్సరాలకి కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వీరు జీవన విధానం మారిన పరిస్థితులు, ఈ పవర్ లూమ్స్ మూలంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో 10,000కి 5,000కి తయారయ్యేటువంటిది ఒక చీర ఈవేళ అనేక పని దినాలు వెచ్చిస్తే కానీ ఇది కావట్లేదు. ఈ పవర్ లూమ్స్ తోటి పోటీ తట్టుకోలేక వీరంతా కూడా ఆర్థికంగా చాలా చితికిపోయి ఉన్నారు. వీరికి బాసటగా నిలబడడానికి ప్రభుత్వం ఈ హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముందు నుంచి ఒకటే చెప్తున్నాం, ఇది చాలా బాధ్యతాయుతమైన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. ఎందుకంటే ఏ ఏ వర్గాల్లో అయితే